మిత్రులందరికీ నమస్కారం. రెండు తెలుగు రాష్ట్రాల్లో, అటు ఆంధ్రప్రదేశ్లోను ఇటు తెలంగాణలోను రెండు రాష్ట్ర ప్రభుత్వాలు సామాజిక భద్రతలో భాగంగా ఇక్కడ పేద ప్రజలకు పెన్షన్లను అందించడం అనేది జరుగుతుంది. అయితే ఈ పెన్షన్లు తీసుకునేటువంటి పేద ప్రజల్లో ఒక రాష్ట్రంలోని ప్రజలు చాలా ఆనందంగా ఉన్నారు, మరొక రాష్ట్రంలోని ప్రజలు తీవ్ర ఇబ్బందులకు గురవుతున్నారు. కారణం ఏంటి అన్న దాన్ని ఈరోజు ఈ వీడియో ద్వారా విశ్లేషణ చేద్దాము. అదేవిధంగా ఈ రెండు రాష్ట్ర ప్రభుత్వాలపైన ప్రజలు ఏ విధమైనటువంటి భావంతో ఉన్నారు అన్న దాన్ని కూడా ఈ వీడియో ద్వారా మనము తెలుసుకుందాం. మిత్రులకు ఎవరైనా హార్డ్ కోర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు ఉన్నట్టయితే దీన్ని ఇక ఒక సద్విమర్శగా స్వీకరించండి. ఇక్కడ పేద ప్రజల్లో ఎలాంటి భావన ఉన్నది అని గ్రహించి మీరు హైకమాండ్కు తెలియజేయండి. ఎందుకంటే ఇక్కడ నేను చెప్పేవన్నీ నిజాలే. ప్రజలు ఏ అభిప్రాయాన్ని వెలిబుచ్చినట్లయితే అదే అభిప్రాయాన్ని ఉన్నది ఉన్నట్టుగా Antharnetra ఛానల్ ద్వారా తెలియజేయడం అనేది జరుగుతుంది. ఓకే, ఇక విషయంలోనికి వచ్చినట్లయితే రెండు రాష్ట్ర ప్రభుత్వాల్లో కూడా ఇక్కడ కొత్తగానే అధికారంలోకి రావడం అనేది జరిగింది. అయితే రెండు పార్టీల నాయకులు కూడా ఎలక్షన్లలో ఈ తెలంగాణలో ఆసరా పెన్షన్లను రెండు వేల రూపాయల పెన్షన్ను నాలుగు వేల రూపాయలకు చేస్తామని, వికలాంగుల పెన్షన్ను నాలుగు వేల రూపాయల నుంచి ఆరు వేల రూపాయలకు పెంచుతామని ఇక్కడ కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి తెలియజేయడం అనేది జరిగింది, హామీ ఇవ్వడం అనేది జరిగింది. ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో కూడా కూటమి ప్రభుత్వము చంద్రబాబు నాయుడు మరియు పవన్ కళ్యాణ్ కూడా అక్కడ ఇచ్చే పెన్షన్లను మూడు వేల రూపాయల పెన్షన్ను నాలుగు వేల రూపాయలకు, వికలాంగులకు ఇచ్చే మూడు వేల రూపాయల పెన్షన్ను ఇక్కడ ఆరు వేల రూపాయలకు పెంచుతామని వారు కూడా హామీ ఇవ్వడం అనేది జరిగింది. ఇక్కడ రెండు రాష్ట్ర ప్రభుత్వాలు కొత్తగా ఏర్పడ్డవి. ఈ రెండు రాష్ట్ర ప్రభుత్వాలు ఏర్పడిన తర్వాత ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో పెన్షన్ల పంపిణీ కార్యక్రమం అనేది ప్రతి నెల కూడా ఒక పండగలా నిర్వహించడం అనేది జరుగుతుంది. అక్కడ ముఖ్యమంత్రి సాక్షాత్తు చంద్రబాబు నాయుడు గారే ప్రతి నెల ఒకటవ తారీఖున ప్రజల మధ్యకు వెళ్ళి ప్రజలకు సేవ చేయడం జరుగుతుంది. ప్రతి నెల ఒకటవ తారీఖున ఏదో ఒక గ్రామంలోని పేదవారైనటువంటి వారి ఇంటికి వెళ్ళి వారి యోగక్షేమాలు తెలుసుకొని వారి ఇంట్లో రెండు మూడు పెన్షన్లు వారికి అందజేసి వారి బాధలను తెలుసుకొని వారికి ఒక భరోసాను ఇవ్వడం అనేది జరుగుతుంది. కానీ ఇక్కడ ఇంతవరకు పది నెలలు కావస్తున్నా కానీ ఏ ఒక్క రోజు కూడా ఇక్కడ ముఖ్యమంత్రి ఈ పెన్షన్లు ఎలా డిస్ట్రిబ్యూషన్ అవుతున్నాయి, సక్రమంగా నెల నెల ఇస్తున్నారా, అసలు పెన్షన్దారుల బాధలేంటి అని ఏ ఒక్కనాడైనా కానీ ఉన్నతాధికారులతోటి సమావేశం పెట్టి రివ్యూ చేశారా? ఏ ఒక్క నెల అయినా కానీ ఈ పెన్షన్ల కార్యక్రమంలో ఆయన పాల్గొన్నారా? ఏ ఒక్క నెల అయినా కానీ ఇక్కడ సక్రమంగా పెన్షన్లు ఇస్తున్నారు అని తెలుసుకున్నారా? ఇప్పటికీ తెలంగాణ రాష్ట్రంలో ఆగస్టు, సెప్టెంబర్ రెండు నెలలకు సంబంధించినటువంటి పెన్షన్లు ఇంకా రాలేదు. కారణం ఏంటి అంటే ఇక్కడ ప్రభుత్వంలో ఉన్నటువంటి పెద్దల నిర్వాకమే అని చెప్పక తప్పదు. అక్కడ చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వచ్చిన పద్దెనిమిది రోజుల్లోనే ఇక్కడ ఎన్టీఆర్ భరోసా పెన్షన్ల పథకంలో భాగంగా ఇక్కడ అక్కడ వచ్చే పెన్షన్లను మూడు వేల రూపాయల పెన్షన్ను నాలుగు వేలకు చేయడం అనేది, వికలాంగులకు మూడు వేల రూపాయల పెన్షన్ను ఆరు వేలకు పెంచడం అనేది జరిగింది. అంతేకాకుండా ఇక్కడ కాళ్ళు చేతులు లేనటువంటి పూర్తి స్థాయి వైకల్యం కలిగినటువంటి వారికి ప్రపంచంలో ఎక్కడ లేని విధంగా నెలకు పదిహేను వేల రూపాయల పెన్షన్లను అందించడం అనేది జరుగుతుంది. తెలంగాణలో ఇప్పటికీ రెండు వేల రూపాయల పెన్షన్ అందిస్తున్నారు వికలాంగులకు, నాలుగు వేల రూపాయల పెన్షన్ అందిస్తున్నారు. కానీ ఇవి నెల నెల ఎప్పుడు కూడా సక్రమంగా అందించడం అనేది జరగటం లేదు. ఇక్కడ ప్రతి నెల చివరి వారంలో ఇరవై ఐదవ తారీఖు తర్వాతనే పెన్షన్లను అందించడం అనేది జరుగుతుంది. అక్కడ ప్రతి నెల ఒకటవ తారీఖు వచ్చింది అంటే ఒక పండగ వాతావరణంగా ప్రజలు భావించడం అనేది జరుగుతుంది. ఒకవేళ ఒకటవ తారీఖు ఆదివారం అయితే ఆ ముందు రోజే ఈ పెన్షన్లను పంపిణీ డిస్ట్రిబ్యూషన్ చేయాలి అని చెప్పేసి ముఖ్యమంత్రి గారు నిర్ణయించి ఆ విధంగానే పోయిన నెల ఇవ్వడం అనేది జరిగింది. కాంగ్రెస్ పార్టీ నాయకులు చెబుతూ ఉంటారు, మాది ప్రజాపాలన ప్రజాపాలన అని చెప్పేసి. ప్రజాపాలన ఏ విధంగా ఉంటుందో ఒకసారి రేవంత్ రెడ్డి గారు ఆంధ్రప్రదేశ్ వైపు చూడండి. సాక్షాత్తు చంద్రబాబు నాయుడు గారే పెన్షన్ల కార్యక్రమంలో పాల్గొని పెన్షన్లను అందించి పేద ప్రజలకు నేనున్నాను అని చెప్పేసి ఒక భరోసాను కల్పిస్తున్నారు. అది ప్రజాపాలన అంటే. మీది ప్రజాపాలన కాదు. అసలు మీరు ఇచ్చిన సంక్షేమ పథకాలను విస్మరించారు. మీ నోటి నుంచి ఒక వారం రోజుల క్రితం వచ్చింది, ఒకడు ఆసరా పెన్షన్లను పెంచుతామంటాడు, వాడు వెయ్యి ఇస్తాడు, నేను రెండు వేలు ఇస్తారు. ఒకడు ఇందిరమ్మ ఇల్లు అంటారు, ఒకడు కళ్యాణ లక్ష్మి అంటాడు. యాక్చువల్గా ఇవి కాదు కావలసింది అని మీరు అన్నారు. ఈ సంక్షేమ పథకాలు యాక్చువల్గా కా వద్దు అనుకుంటే ఎందుకు సంకనాక ఇచ్చారు హామీలు ఎలక్షన్ టైంలో? మీరు గెలవడానికి ఈ సంక్షేమ పథకాలు ఉపయోగపడతాయి, కానీ తీరా గెలిచిన తర్వాత ప్రజలకు అందజేయడానికి యాక్చువల్గా ఇవి కాదు కావాల్సింది అంటారు. మరేంటి కావాల్సింది? కావలసింది మీకు మీ నాయకులకు డబ్బు.
ఈ డబ్బు సంచులు కోట్లకు కోట్లు మీరు కూడబెట్టుకోవడానికి అధికారంలోకి వచ్చారు, కానీ ప్రజలకు సంక్షేమ పథకాలను అమలు చేయడానికి కాదు అని చెప్పేసి ప్రజల్లో ఒక అభిప్రాయం అనేది ఏర్పడింది. ఆల్రెడీ ప్రజలు ఇప్పటికే ఒక విధమైనటువంటి భావాన్ని కలిగి ఉన్నారు. ఈ పది నెలల కాలంలోనే మేము కాంగ్రెస్ పార్టీకి ఓటు వేసి తప్పు చేశాము, ఈ ప్రభుత్వాన్ని ఇంకా నాలుగు సంవత్సరాలు భరించాలా అని ప్రజలు నెత్తి నోరు కొట్టుకుంటున్నారు. ఇది మా కర్మ అని భావించడం అనేది జరుగుతుంది. ప్రతి నెల ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు ప్రజాసేవలో ఉంటున్నారు. మరి మీరు ప్రతి నెల కూడా రెండు సార్లు ఢిల్లీ పెద్దల సేవ చేయడానికి ఢిల్లీ వెళ్తున్నారు. మీరు ఈ విధంగా పలుమార్లు ఢిల్లీకి వెళ్ళడం వల్ల ప్రజాధనం అనేది వృధా అవుతుంది. విమాన ఛార్జీలు అనేవి లక్షల్లో ఖర్చు అవుతున్నాయి. మీరు విమానంలో వెళ్ళకండి, మీరు రైళ్లలో వెళ్ళండి. మనది పేద రాష్ట్రము, రాష్ట్రం దివాలా తీసింది అని చెప్తున్నారు కదా. మరి దివాలా తీసిన రాష్ట్రంలో మీరు మీ మంత్రులు ఈ ఫ్లైట్లలో, స్పెషల్ ఫ్లైట్లలో మీరు ఢిల్లీకి వెళ్ళి సాధించింది ఏంటి? ఎందుకు వెళ్తున్నారు? ఈ ప్రజాధనం బొక్క. మీరు రైళ్లలో వెళ్ళండి, మీకు ప్రజల బాధలు ఏంటో తెలుస్తాయి. ఇక్కడ ప్రజాధనం అనేది సేవ్ అవుతుంది. ఈ రెండు రాష్ట్ర ప్రభుత్వాలను మనము గమనించినట్లయితే ఒకటి ధనిక రాష్ట్రంగా పేరుపడ్డది. గత పాలకులు కూడా ఇప్పటి పాలకులు కూడా తెలంగాణ రాష్ట్రము ధనిక రాష్ట్రము అని చెప్పేసి సందర్భం వచ్చినప్పుడు వారు చెప్పడం అనేది జరిగింది. అటు చూస్తే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రము పేద రాష్ట్రం. ఈ పేద రాష్ట్రంలో పెన్షన్దారులు ఎంతమంది ఉన్నారో తెలుసా రేవంత్ రెడ్డి గారు? ఒకసారి మీరు చెక్ చేయండి, అధికారులను అడిగి చూడండి. అక్కడ అరవై ఐదు లక్షల ముప్పై వేల మంది పెన్షన్దారులు ఉన్నారు. తెలంగాణలో ఎంతమంది ఉన్నారో కనీసం దానిపైనన్నా మీకు అవగాహన ఉందా? తెలంగాణలో నలభై మూడు లక్షల పెన్షన్దారులు ఉన్నారు. మనకంటే దాదాపు ఇంచుమించుగా డబల్ పెన్షన్దారులు అక్కడ ఉన్నారు. వారికి నెలకు మూడు వేలకు మూడు వేల కోట్లకు పైగా ప్రతి నెల ఒకటవ తారీఖునే డిస్ట్రిబ్యూషన్ చేయడం అనేది జరుగుతుంది. ఒక్క రోజులోనే అరవై ఐదు లక్షల మందికి పెన్షన్లను పంపిణీ చేయడం అనేది కూడా జరుగుతుంది. కానీ మన రాష్ట్రంలో వెయ్యి కోట్లకు లోపలే ఎనిమిది వందల కోట్లు నెలకు ఖర్చు అవుతుంది. ఈ ఎనిమిది వందల కోట్ల సమకూర్చుకొని ప్రజలకు పంచడానికే మీరు బొక్క బోర్లా పడుతున్నారు, కింద మీద పడుతున్నారు. మీరు ఇక ఈ పెన్షన్లను పెంచి ఇస్తారన్న నమ్మకం ఏ విధంగా కలుగుతుంది ప్రజలకు? మీ మాటలను చూస్తే ఇప్పట్లో ఈ పెన్షన్లు పెరగవు, ఇచ్చే పెన్షన్లు అయినా కానీ సక్రమంగా ఇస్తే చాలు అనే భావన ప్రజల్లో వచ్చింది. తెలంగాణను పరిపాలించినటువంటి గత పాలకులు గొప్పగా చెప్పుకునేవారు. భారతదేశంలో ఉన్నటువంటి అన్ని రాష్ట్రాలలోకెల్లా మన తెలంగాణ రాష్ట్రమే అత్యధిక పెన్షన్లు అందిస్తుంది, మనమే టాప్లో ఉన్నాము, ఏ రాష్ట్రం కూడా మనం ఇచ్చేంత పెన్షన్లు ఇవ్వటము లేదు అని చెప్పేసి గొప్పగా చెప్పుకునేవారు. మన రాష్ట్ర పెన్షన్ల గురించి ఇతర రాష్ట్రాల్లోని వృద్ధులు, వికలాంగులు కూడా చర్చించుకునేవారు. ఆ ఇమేజ్ అనేది ఇప్పుడు డ్యామేజ్ అయిపోయింది. కాంగ్రెస్ పార్టీ పరిపాలనలో, రేవంత్ రెడ్డి పరిపాలనలో ఇక్కడ భారతదేశంలో అత్యధికంగా పెన్షన్లు ఇస్తున్నటువంటి రాష్ట్రంగా తెలంగాణ వెనకబడిపోయింది. ఇప్పుడు ముందు వరుసలోకి పేద రాష్ట్రమైనటువంటి ఆంధ్రప్రదేశ్ మొదటి వరుసలోకి వచ్చింది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం గురించి టోటల్గా భారతదేశంలో ఉన్నటువంటి ఇరవై తొమ్మిది రాష్ట్రాలు కూడా చర్చించుకోవడం అనేది జరుగుతుంది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఇక్కడ నాలుగు వేల రూపాయల పెన్షన్ వృద్ధులకు ఇస్తున్నారు, వికలాంగులకు ఆరు వేల రూపాయల పెన్షన్ ఇస్తున్నారట. పూర్తిగా మంచంలో నుంచి లేవలేనటువంటి వారికి పదిహేను వేల రూపాయల పెన్షన్ ఇస్తున్నారట అని భారతదేశంలోని ఇతర రాష్ట్రాల ప్రజలు కూడా చర్చించుకోవడం అనేది జరుగుతుంది. ఈ అత్యధికంగా పెన్షన్లు ఇస్తున్నటువంటి రాష్ట్రంగా తెలంగాణను వెనుకకు నెట్టి ఆంధ్రప్రదేశ్ ముందు వరుసలోకి రావడం అనేది జరిగింది. ఈ విధంగా తెలంగాణ పరువు పోయిందనే చెప్పాలి. గత పాలకులలో ఇక్కడ ఒక పోటీతత్వం అనేది ఉండేది. రెండు వేల పద్నాలుగులో అక్కడ చంద్రబాబు నాయుడు గారే వచ్చారు, ఇక్కడ కేసీఆర్ గారు ఉన్నారు. వాళ్ళు ఎంత పెన్షన్ ఇస్తే మనము అంతే పెన్షన్ ఇచ్చాము, మనము ఎంత పెన్షన్ ఇస్తే వాళ్ళు అంతే ఇచ్చారు. ఈ విధంగా పోటీతత్వంతో ఇక్కడ పదిహేను వందల పెన్షన్ ఇస్తే వాళ్ళు కూడా పదిహేను వందల పెన్షన్ ఇచ్చేవాళ్ళు. ఇక్కడ వికలాంగులకు మూడు వేల రూపాయల పెన్షన్ ఇస్తే వాళ్ళు మూడు వేల రూపాయలు ఇచ్చేవారు. కానీ ఇక్కడ నౌ ప్రస్తుతము ఈ రేవంత్ రెడ్డి పరిపాలనలో పోటీతత్వం అనేది కనపడడం లేదు. మీరు ఆ రాష్ట్ర ప్రభుత్వాన్ని చూసి పోటీ పడి ఈ రాష్ట్ర ప్రజలకు పెన్షన్లు పెంచుతారన్న ఆశ ఉండేది. కానీ మీ యొక్క పనితనము, మీరు మాట్లాడే విధానాన్ని బట్టి చూస్తే ఇక ఈ జన్మలో కూడా ఈ ఆసరా పెన్షన్లు పెరగవు, ఈ ఇచ్చే పెన్షన్లు కూడా టైంకు ఇవ్వరు. ఈ కాంగ్రెస్ పార్టీ పీడ ఎప్పుడు విరగడవుతుంది, మళ్ళీ ఎప్పుడు కొత్త ప్రభుత్వం వస్తుంది అన్న భావన ప్రజల్లో కలిగిందనే చెప్పాలి. ఇప్పటికైనా రేవంత్ రెడ్డి గారు, మీరు ముఖ్యమంత్రి కావడానికి, కాంగ్రెస్ పార్టీ గెలవడానికి ప్రజలకు ఇచ్చినటువంటి హామీలే, ఆ హామీలను విస్మరించినట్లయితే వచ్చే ఎన్నికల్లో మిమ్మల్ని బండకేసి బాదడం తప్పదు. మళ్ళీ జీవితంలో మీకు ఎవడు ఓటేయడు, మళ్ళీ మీరు ముఖ్యమంత్రి కావడము కల. ఇది గుర్తుపెట్టుకోండి.